నిషేధం. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని నాశనం చేయాలంటే ఏం చేయాలని ఆలోచించారు. చాలామంది ఉన్నారు అక్కడ. ఇలాంటి వాళ్ళు కొంతమంది తయారయ్యి ఆదివారం నాడు మద్యం తాగినా మాంసం తిన్నా సర్వనాశనం అయిపోతుంది ఆ జాతి. ఆ దేశంలో రోగాలు వస్తాయి, దరిద్రం పట్టుకుంటుంది. దరిద్రం అంటే డబ్బులు దరిద్రం కాదు సుమా, మానసిక దారిద్ర్యం, అశాంతి దారిద్ర్యం పట్టుకుంటాయి. కాబట్టి ఆదివారం నాడు సెలవులు ఇద్దాం అని ఆదివారం సెలవిచ్చి దిక్కుమాల పుస్తకం చేతిలో పెట్టి ఈ రోజు మీ అందరి చేత చేపలు మాంసం మద్యం తాగేలా చేశారు. దీనివల్ల ఇన్ని అనారోగ్యాలు, దీనివల్ల ఇన్ని అనర్థాలు. ఒక్క ఆదివారం పనికిరాదు, ఎప్పుడైనా పర్వాలేదట. ఆఖరికి తినకూడని పర్వదినాల్లో మాంసం తిన్నా మద్యం తాగినా రాని పాప ఒక్క ఆదివారం నాడు వస్తుంది. మద్యం తాగితేను మాంసం తింటే. అందుకే ఆమిషం మధుపానంచ, మాంసము మద్యపానము భానువారం నాడు నిషేధము. అంత పవిత్రమైన దినం రోజున మనందరం తాగేలా తినేలా చేసి మనకి తద్దినం తెచ్చిపెట్టారు వాళ్ళు. చూసారా, ఈ బొట్లో పడిపోయాం మనం. కాబట్టి మీరు కూడా ఎంత వ్యసనపరుడైనా ఈ ఒక్కరోజు బదులు శనివారం పుచ్చుకోండి పర్వాలా. శనివారం ఎంత దోషం కాదు, ఆదివారమే దోషం, సోమవారం ఎంత దోషం కాదు. అంటే పూర్తిగా మానేయమని చెప్పలేక ఒకేసారి మానమంటే కష్టం కనుక ఈ తాగుడు వాళ్ళు, ఈ మాంసం వాళ్ళు ఇంకో రోజుకు మార్చుకోండి. ఆఖరికి శివరాత్రి నాడు తిన్నా కూడా భగవంతుడు క్షమిస్తాడట, కానీ ఆదివారం అయితే క్షమించట. అలాగే శివరాత్రి తినమని తాగమని కాదు, మళ్ళీ ఇది అడ్వాంటేజ్గా తీసుకోమని కాదు. అంటే ఆ రోజు చేసినప్పటికీ క్షమిస్తాడు, ఎక్సెప్ట్ ఆదివారం. ఆదివారమే నిషేధం. దీన్ని శనివారానికి ఇంకో రోజుకో మార్చుకోండి. ఏమంటే మేము తినాలనుకుంటున్నాం అనుకుంటే కొన్ని ఒక రోజు ముందుకు రాసి మార్చుకోండి. ఒక ఆదివారం మానేస్తే మీకు వచ్చే నష్టం ఉంది ఏమీ లేదు, మన భ్రమ తప్ప. ఉపవాసం ఉండాలంటే మీరు ఎంత కఠినంగా ఉంటున్నారు, అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు ఎంత అద్భుతమైన నియమనిష్టలతో ఉంటున్నారు, లేక వెంకటేశ్వరుడి దీక్షలో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నారు, అమ్మవారి దీక్షలు వహించినప్పుడు ఎంత బాగా ఉంటున్నారు, నలభై ఐదు రోజులు దీక్షలో ఉన్నప్పుడు వాడి జోలికి వెళ్లకుండా ఉండగలుగుతున్నారా లేదా? అలాంటప్పుడు ఈ ఆదివారం రోజులు ఇంకో రోజుకు మార్చుకోవడం వల్ల మనకు వచ్చే నష్టం ఏంటండి? కఠోరంగా ఉండండి శాసనాల దగ్గర, శాస్త్రాల దగ్గర. కాబట్టి ఎందుకు చెబుతున్నా?